దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరోసారి మీతో మాట్లాడేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నా ప్రియ ప్రభుని స్తుతిస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశం నిమిత్తమై ఈ యొక్క వీడియో ద్వారా మీతో మాట్లాడుతున్నాను. బైబిల్ ఎలా చదవాలి అనేటువంటి వీడియోలు, రెండు వీడియోలు మన యొక్క గాస్పెల్ Gaphoor Sheik అనేటువంటి ఈ యొక్క ఛానల్లో ఉన్నాయి. బైబిల్ ఎలా చదవాలి పార్ట్ 1, బైబిల్ ఎలా చదవాలి పార్ట్ 2. బైబిల్ ఎలా చదవాలి పార్ట్ 2 అనేటువంటి వీడియో క్రింద ఒక కామెంట్ను నేను చదవడం జరిగింది. ఆరాధ్య అనేటువంటి ఒక యూట్యూబ్ వారు ఈ యొక్క కామెంట్ చేశారు. నేను చదువుతున్నాను ఆ యొక్క కామెంట్ని. అయ్యగారు, మార్కు సువార్త పేతురు చెబితే మార్కు వ్రాసారు అన్నారు. నిజమే, నేను సువార్తల గురించి చెప్పేటువంటి ఆ యొక్క సమయంలో మార్కు సువార్త పేతురు గారు చెప్తే మార్కు గారు వ్రాసారు అని ఆ వీడియోలో చెప్పాను. అదే ప్రస్తావిస్తూ అయ్యగారు మార్కు సువార్త పేతురు చెబితే మార్కు వ్రాసారు అన్నారు. అలాగే మత్తయి, లూకా, అపోస్తుల కార్యములు ఎవరు రాశారు? నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. దాని ఆధారం ఎలా? ప్లీజ్ రిప్లై అయ్యా. Praise the Lord. ఈ కామెంట్ని నేను చదవడం జరిగింది. ఈ కామెంట్కి అక్కడే వివరణ జవాబుగా రాసేయచ్చు, కానీ ఇదే అంశం లేదా ఇదే విషయం అనేక మందికి చేరవేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియో నేను చేయడం జరుగుతోంది. ఈ ప్రశ్న అడిగినటువంటి ప్రియులు కూడా ఈ యొక్క వీడియో చూసి ఈ వీడియో ద్వారా విషయాన్ని గమనించాలని చెప్పి దైవజనుడిగా కోరుతూ ఉన్నాను. ఇక బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో 4 సువార్తలు ఉన్న విషయం మీరు ఎరుగుదురు. 4 సువార్తల్లో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ సువార్తలు కనుక లేకపోతే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తును గూర్చినటువంటి వివరణ భూమి మీదకి చేరేటువంటి అవకాశం లేదు. ఈ 4 సువార్తలను బట్టి, క్రొత్త నిబంధనలో ఉన్న ఈ 4 సువార్తలను బట్టి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వారి యొక్క పుట్టుక, వారి యొక్క మరణ పునరుద్ధానాలు, వారి యొక్క జీవితం గురించి అనేకమైనటువంటి విషయాలు ఈ 4 సువార్తల ద్వారా ఈ భూమి మీద ఉండేటువంటి ప్రజలందరూ కూడా తెలుసుకోవడానికి అవకాశం కుదిరింది. అయితే ఈ మార్కు సువార్త విషయానికి వచ్చేసరికి ముందుగా మార్కు సువార్త విషయంలో మార్కు అనేటువంటి ఈ భక్తుడు అసలు పేరు జాన్ మార్క్.
ఈ మార్కు సువార్త అనేటువంటి ఈ సువార్త ఎవరి పేరు మీద అయితే వ్రాయబడిందో, ఈ మార్క్ అనేటువంటి ఆయన అసలు పేరు జాన్ మార్క్. మీరు గమనిస్తే అపోస్తుల కార్యములు అనేటువంటి గ్రంథం చూస్తే అపోస్తుల కార్యముల్లో 12వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతున్నాను. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 12వ వచనం. ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. ఎవరిని గూర్చి చెప్పబడిన మాట అంటే ఇది పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నటువంటి విషయం మనకు తెలుసు. ఎవరి ఇంటిలో ప్రార్థన చేస్తున్నారు అని అంటే ఈ యొక్క జాన్ మార్క్ ఇంటిలో. ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. పేతురు చెరసాల నుంచి అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నటువంటి మార్కు అను మారు పేరు కలిగినటువంటి యోహాను తల్లి అయిన ఈ యొక్క మరియ ఇంటికి రావడం జరిగింది. అక్కడే సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. అక్కడే రోదే అనే చిన్నది పేతురు వచ్చినటువంటి విషయం అక్కడ ప్రార్థన చేస్తున్నటువంటి వారందరికీ చెప్పడం జరిగింది. అయితే ఈ జాన్ మార్క్, మార్కు అను మారు పేరు కలిగినటువంటి యోహాను, లేదా యోహాను అని పేరు కలిగినటువంటి మార్కు, జాన్ మార్క్ అన్నమాట. ఈ జాన్ మార్క్ యొక్క తల్లి మరియా. ఈ ఇంట సంఘమున్నది, ఈ ఇంట సంఘమున్నది. పేతురు అనేటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు ఈ సంఘమునకు లేదా ఈ యొక్క మార్క్, జాన్ మార్క్ ఇంటికి అనేక మార్లు వచ్చి అపోస్తులుడైనటువంటి పేతురు అక్కడున్న సంఘమును, అక్కడున్న దేవుని యొక్క బిడ్డలందరినీ కూడా వాక్యంలో బలపరుస్తున్నటువంటి విషయం దీనిని బట్టి మనం గమనించాలి. అపోస్తులుడైనటువంటి పేతురు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క 12 మంది శిష్యులలో ఒకరు. కానీ జాన్ మార్క్ లేదా మార్కు అను మారు పేరు కలిగినటువంటి యొక్క యోహాను 12 మంది శిష్యుల్లో ఒక్కరు కారు. కానీ పేతురు యొక్క ఆధ్యాత్మిక పెంపకంలో పెంచబడినటువంటి ఒక చక్కని ఆధ్యాత్మిక జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వాడు మార్కు అని మారు పేరు కలిగినటువంటి యోహాను. ఈయనే మార్కు సువార్త గ్రంథకర్తగా మనం బైబిల్ గ్రంథంలో చదవగలుగుతున్నాం. అయితే ఈ మార్కు అనే మారు పేరు కలిగినటువంటి యోహాను లేదా మార్క్ యేసుక్రీస్తు యొక్క 12 మంది శిష్యులలో లేకపోయినా కానీ ఈ మార్కు అనేటువంటి మారు పేరు కలిగినటువంటి యోహాను 12 మంది శిష్యులలో ఒక్కరైనటువంటి పేతురు యొక్క ఆధ్యాత్మిక పెంపకంలో పెరిగినటువంటి ఒక వ్యక్తి. అంతేకాదు, ఈ యొక్క మార్కు అను మారు పేరు కలిగినటువంటి యోహాను పేతురు దగ్గరగా ఉన్నటువంటి, పేతురుకు బాగా దగ్గరగా ఉండేటువంటి ఒక చక్కని దైవజనుడిగా మనం చూస్తూ ఉంటాం. చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చదువుతున్నాను. మరలా చెప్తున్నాను, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చదువుతున్నాను. బబులోనులో మీవలే నేర్పరచబడిన ఆమెయు నా కుమారుడైన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ప్రేమగల ముద్దుతో ఒకనికి ఒకడు వందనములు చేయుడి అని అంటాడు. పేతురు రాసినటువంటి ఈ మొదటి పత్రికలో మార్కు గురించి చెప్తూ నా కుమారుడైన మార్కు మీకు వందనములు చెప్తున్నాడు అని అంటాడు. అంటే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు మార్కు పేతురు వెంట ఉండడమే కాదు, పేతురు మార్కుని తన కుమారుడిగా పరిగణిస్తున్నాడు, తన ఆధ్యాత్మిక కుమారుడు. పేతురు దేవుని యొక్క వాక్యము ద్వారా ఈ యొక్క మార్కుని కన్నాను అన్నట్టుగా, తనకు తాను తండ్రిగా, ఆధ్యాత్మిక తండ్రిగా, లేదా మార్కుని పేతురికి కుమారుడిగా ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే పేతురు వెంట అనేక సమయాలలో, అనేక ఈ యొక్క సువార్త పర్యటనలలో లేదా సువార్త కార్యక్రమాలలో ఈ మార్కు వెంట ఉన్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. అంతేకాదు, ఈ మార్క్ బర్నబా కూడా చాలా ఆధ్యాత్మిక పరిచర్య చేశాడు. ఈ బర్నబా అనే ఆయన అపోస్తులుడైనటువంటి పౌలు కూడా ఇరువురు మధ్యలోనే ఒకసారి వాగ్వివాదం ఏర్పడింది. కారణం ఈ మార్కే. మార్కు తీసుకుని బర్నబా ఒకవైపుకి వెళ్తే పౌలు మరొక వైపుకి వెళ్ళడం జరిగింది. చివరికి అపోస్తులుడైనటువంటి పౌలు కూడా బర్నబా యొక్క అపోస్తులుడైనటువంటి పౌలు కూడా ఈ యొక్క మార్కుని వెంట పెట్టుకుని అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం జరిగింది. పౌలు యొక్క పర్యటనలో మార్కుని వెంట పెట్టుకుని వెళ్ళడం జరిగింది. మనం చూస్తే కొలస్సీయులకు అపోస్తులుడైనటువంటి పౌలు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం మనం చూస్తే 10వ వచనం కనుక మనం చూస్తే, నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు. ఈ మార్కును గూర్చి మీరు ఆజ్ఞలు పొందితిరి, ఇతడు మీ వద్దకు వచ్చిన యెడల ఇతన్ని చేర్చుకొనుడి అని చెప్పి ఈ కొలస్సీయులకు రాసిన పత్రికలో అపోస్తులుడైన పౌలు ఈ మార్కును గూర్చి చెప్తూ ఉన్నాడు. మార్కు బర్నబాకు అతి దగ్గర సమీప బంధువు అని, బర్నబాతో అనేకమైనటువంటి సమయాలలో దేవుని యొక్క సువార్త చాటినటువంటి ఈ వ్యక్తి అని, అంతేకాదు పౌలుకి సమీపంగా దేవుని యొక్క పరిచర్య చేసినటువంటి ఒక అంతరంగికుడిగా మనం మార్కుని చూడగలుగుతున్నాం. అంటే మనం గమనించాల్సింది, కొలస్సీయులు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు బర్నబాకు సమీప జ్ఞాతి అయినటువంటి మార్కును గూర్చి చెప్తూ, మార్కును గూర్చి చేర్చుకోండి అని చెప్పి కొలస్సీయులకి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మరొక మాటను కూడా మనం చూడాలి. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయాన్ని మనం చూస్తే 4వ అధ్యాయం 11వ వచనం చదువుతున్నాను. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కుని వెంట పెట్టుకుని రమ్ము, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. బర్నబా కూడా మార్కు వెళ్ళినప్పుడు మార్కుని అపోస్తుడైన పౌలు వ్యతిరేకించాడు. కానీ కొలస్సీయులు రాసిన పత్రికలో కొలస్సీయులకి మార్కుని చేర్చుకోమని చెప్తున్నాడు. ఇక్కడ తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో పౌలు అంటున్నాడు, లూకా మాత్రమే నా దగ్గర ఉన్నాడు, అయితే మార్కుని వెంట పెట్టుకుని రా నువ్వు, అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. అంటే ఏ అపోస్తుడైనటువంటి పౌలు మార్కుని వద్దు అనుకున్నాడు, అదే మార్కు అపోస్తుడైనటువంటి పౌలుని తన పరిచర్య ద్వారా మెప్పించగలిగాడు, సంతోషింప చేయగలిగాడు, తృప్తిపరచగలిగాడు. చివరికి అపోస్తుడైన పౌలు ఈ మార్కుని చేర్చుకున్నాడు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మార్కు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఉన్న దినాల్లో బ్రతుకున్నటువంటి వాడు. పేతుర్ని ఎప్పుడు తలక్రిందులుగా సిలువేశారు? క్రీస్తు శకము 64లో పేతుర్ని తలక్రిందులుగా సిలువేయడం జరిగింది. మరి ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి మార్కు అని మారుపేరు కలిగినటువంటి జాన్ లేదా జాన్ మార్క్ లేదా మార్కు సువార్త రాసినటువంటి యొక్క మార్క్ 68వ సంవత్సరంలో, క్రీస్తు శకము 68వ సంవత్సరంలో నీరో యొక్క ఆధీనంలో అలెగ్జాండ్రియా అనేటువంటి ప్రాంతంలో ఈ యొక్క మార్కుని చంపడం జరిగింది. అతి దారుణంగా, క్రూరాతి క్రూరంగా ఈ యొక్క జాన్ మార్క్ని, మార్కు అని మారు పేరు కలిగినటువంటి యోహాన్ని ఈ మెడకి తాడు కట్టేసి వివిధ వాహనాలకి ఆ యొక్క తాడు కట్టి అలెగ్జాండ్రియా అంతా కూడా ఈడ్చుకుంటూ వెళ్ళారు. నడి వీధుల్లో రక్తపు మడుగులో మార్కు నడి వీధుల్లో తన యొక్క బ్రతుకుండగానే దెబ్బలు, ఎంత కఠినమైనటువంటి శ్రమను పొందుతూ చనిపోయాడు. భయంకరమైనటువంటి దారుణ హత్య.
హతసాక్షిగా మార్చబడ్డాడు మార్కు. ఎందుకు ఇప్పుడు మనం గమనించాల్సింది, మార్కు యేసుక్రీస్తుకి అతి సమీపంగా లేడు. ప్రభు అయిన యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. 12 మందిని తనకు దగ్గరగా ఉంచుకున్నాడు. ఆ 12 మందిలో కూడా ముగ్గురిని చాలా ఆంతరంగికులుగా ఉంచుకున్నాడు. ఎవరు? పేతురు, యోహాను, యాకోబు. తాను కొండ ఎక్కినప్పుడు కూడా పేతురు, యోహాను, యాకోబుల్ని పైకి తీసుకెళ్ళాడు. గమనించారా మీరు? ఇక్కడ మనం గమనిస్తే పేతురు, యోహాను, యాకోబులు అతి ఆంతరంగికులుగా ఉంటే అపోస్తులుడైనటువంటి యోహాను యేసు ప్రభుకి ఆనుకుని ఉండేవాడు ఎప్పుడు. అంటే ఈ ముగ్గురులో యోహాను బాగా దగ్గరగా ఉండేవాడు అనమాట. అదే యోహాను శిలువ మీద మరణిస్తున్నప్పుడు దగ్గరగా నిలబడ్డాడు. యేసుక్రీస్తు తల్లి అయినటువంటి మరియను చేర్చుకున్నాడు యోహాను. యోహాను, ఇదిగో నీ తల్లి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని సిలువలో పలికాడు కదా. ఆ యోహాను అంటే అపోస్తులుడైనటువంటి యోహాను మరియని చేర్చుకున్నాడు. ఇక్కడ మార్కు అని మారు పేరు కలిగినటువంటి యొక్క యోహాను, లేదా జాన్ మార్క్, లేదా మార్కు సువార్త వ్రాసినటువంటి ఈ మార్క్ యేసుక్రీస్తుని అతి సమీపంగా ఉన్నటువంటి వ్యక్తి కాడు. యేసుక్రీస్తు తెలుసు. క్రీస్తు శకం 68వ సంవత్సరంలో దారుణ హింసకు గురయ్యి మరణించాడు. అలాంటి జాన్ మార్క్, ఈ మార్క్ అని మారు పేరు కలిగినటువంటి యోహాను, లేదా ఈ మార్కు సువార్త రచించినటువంటి మార్క్ గారు యేసుక్రీస్తు దగ్గరగా లేకపోయినా పేతురికి దగ్గరగా ఉన్న కారణంగా పేతురు చెప్పిన విషయాల్ని మార్కు రాశాడు అని మనం గమనించాలి. పౌలుకి కూడా దగ్గరగా ఉన్నాడు కదా, బర్నబాకు కూడా దగ్గరగా ఉన్నాడు కదా. అవును, ఉన్నమాట వాస్తవమే. కానీ పౌలు యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న సమయంలో యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి వ్యక్తి కాదు. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల తర్వాత యేసుక్రీస్తు పౌలుతో డైరెక్ట్గా మాట్లాడాడు, నీవు హింసించుచున్న యేసును అని చెప్పి. ఆ సమయంలో సౌలు పౌలుగా మార్చబడి అపోస్తుడైన పౌలుగా మారాడు. కానీ యేసు సువార్తనంతటిని దగ్గరగా చూసినటువంటి వ్యక్తి కాదు పౌలు. బర్నబా కూడా అంతే, ఈ మార్కు కూడా అంతే. ఈ నలుగురిలో పేతురు అనబడినటువంటి అపోస్తులుడు మాత్రమే యేసుక్రీస్తుకి దగ్గరగా ఉన్నటువంటి, యేసుక్రీస్తుకి సమీపంగా ఉన్నటువంటి వ్యక్తిగా మనం గమనించాలి. మరొక విషయం మీకు నేను చెప్తాను.
మార్కు సువార్త 10వ అధ్యాయం చూసినట్లయితే 13వ వచనం చూడండి. తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. ఎవరు చెప్తారు ఈ మాటలో? డైరెక్ట్గా ఆ విషయాన్ని చూచినటువంటి వ్యక్తి మాత్రమే చెప్పగలడు. మార్కు యేసు ప్రభు కూడా ఉండి, యేసు ప్రభు అంతరంగికులుగా ఉండి 12 మంది శిష్యులు అక్కడ కాడు. బర్నబా కాడు. పౌలు ఆ విధంగా యేసు ప్రభుకి దగ్గరగా అంతరంగికుడిగా ఆ సమయంలో లేడు. మరి ఉన్నది పేతురు ఒక్కడే. ఇక్కడ పేతురు దగ్గర మార్కు అనేక సంవత్సరాలు ఉన్నాడని, పేతురు మార్కు అని మారు పేరు కలిగినటువంటి ఆ యొక్క యోహాను ఇంటిలో సంఘం ఉన్నప్పుడు చెరసాల నుంచి డైరెక్ట్గా ఆ ఇంటికి వెళ్ళాడని, ఆ సంఘం ప్రార్థన చేసిందని మనం విన్నాం. అంటే పేతురు యొక్క వాక్యపు ఆ పెంపకంలో పెంచబడినటువంటి వ్యక్తి యొక్క మార్కు. ఇక్కడ నేను చదువుతున్నాను మార్కు సువార్త 10వ అధ్యాయం 13వ వచనం. తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా ఆ సీన్ని మనకి కళ్ళకు కట్టినట్లు ఈ మార్కు గారు చెప్తున్నారంటే, మార్కు గారు అక్కడ లేకపోయినా చెప్తున్నారంటే ఖచ్చితంగా పేతురు గారు చెప్పిన విషయాన్నే మార్కు గారు రాస్తున్నారు ఇక్కడ. లేకపోతే ఎంత వివరంగా మార్కు గారు వ్రాయడానికి అవకాశం లేదు. మరొక విషయాన్ని కూడా నేను మీకు చూపిస్తాను. మార్కు సువార్త 10వ అధ్యాయం 1వ వచనం నుండి, ఆయన అక్కడ నుండి లేచి యూదయ ప్రాంతములకు యొర్దానుకు అద్దరికి వచ్చెను. జనసమూహములు తిరిగి ఆయన యొద్దకు కూడి వచ్చిరి. ఆయన తన వాడుక చొప్పున వారికి మరలా బోధించుచుండెను. తిరిగి వచ్చిరి, ఇంతకు ముందు వచ్చారు వాళ్ళు, తిరిగి వచ్చిరి, మరలా బోధించాడు యేసయ్య. ఈ విషయాన్ని కళ్లకు కట్టినట్లుగా ఒక వ్యక్తి చెప్పగలుగుతున్నాడంటే ఆ వ్యక్తి అక్కడ ఖచ్చితంగా ఉండి ఉండి తీరాలి. యేసు ప్రభు కూడా ఉండి తీరాలి. మార్కు యేసు ప్రభు కూడా అన్ని సమయాల్లో ఉన్న వ్యక్తి కాదు. యేసు ప్రభు తెలుసు, మార్కుకి తెలుసు. అంత మాత్రాన యేసు ప్రభు కూడా ఉన్నటువంటి వ్యక్తి కాదు. పేతురు మాత్రం యేసు ప్రభు కూడా ఉన్నటువంటి వ్యక్తి. ఇంకా మనం చూస్తే మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం, ఆయన బయలుదేరి మార్గమున పోవచ్చుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళలోని, పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళలోని ఒక యవనస్తుడు యేసు ప్రభుకి దగ్గరకు వచ్చి ఇలా అన్నాడని రాయొచ్చు. మార్కు అలా అని రాయడం లేదు. ఆయన బయలుదేరి మార్గమున పోవచ్చుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళలోని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయాలి అని అడిగాడట. పరిగెత్తుకుని వచ్చి అంటే కళ్ళారా చూసినటువంటి వ్యక్తిగా చెప్తూ ఉన్నాడు. ఖచ్చితంగా యేసు ప్రభు కూడా ఉన్నటువంటి 12 మంది శిష్యులలో ఒకరు చెప్పినప్పుడు ఈ యొక్క మార్కు వ్రాసి ఉండి ఉండాలి.
మార్కు ఆ విధంగా వ్రాయగలుగుతున్నాడంటే, కళ్లకు కట్టినట్లుగా వ్రాయగలుగుతున్నాడంటే, మార్కు అక్కడ లేకపోయినా వ్రాయగలుగుతున్నాడంటే గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, తన యొక్క సేవకుడైనటువంటి ఎవరైతే ఈ మార్కుని ఆధ్యాత్మికంగా పెంచుతున్నాడో, ఏ ఇంటిలో అయితే సంఘమునకు కాపరిగా ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆ అపోస్తులుడైనటువంటి పేతురు చెబితే ఈ మార్కు గారు వ్రాస్తున్నారు అన్న విషయం మనం నిర్ధారించుకోవాలి. పౌలు గారు కూడా ఉన్నా, బర్నబా గారు కూడా ఉన్నా, బర్నబా గారు పౌలు గారు యేసు ప్రభుతో లేరు, మార్కు గారు కూడా లేరు. యేసు ప్రభు తెలుసు, కానీ మార్కు గారు వ్రాస్తున్నారు అనంటే దానికి కారణం అపోస్తులుడైనటువంటి పౌలు చెబితే మార్కు గారు రాస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు మార్కు సువార్త 16 అధ్యాయాలు ఉంటాయి. మిగిలిన సువార్త భాగాల్లో ఉన్నంత వివరణ ఇక్కడ లేకపోయినా 16 అధ్యాయాలలో ఉన్న పేతురు యొక్క మనసులో ఉన్నదంతా 16 అధ్యాయాల్లో మార్కు ద్వారా ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు వ్రాశారు. వ్రాసింది మార్కే కాబట్టి, పేతురు చెప్పినా వ్రాసింది మార్కే కాబట్టి మార్కు సువార్త అని ఆ యొక్క సువార్తను పిలవడం జరుగుతోంది. కాబట్టి మార్కు సువార్త మార్కు గారే వ్రాశారు, కానీ పేతురు గారు ఆయా విషయాల్ని మార్కు గారికి చెబుతూ ఉంటే మార్కు గారు పేతురు గారు నోట నుండి వచ్చినటువంటి విషయాలన్నీ కూడా గ్రంథస్థం చేశారు పరిశుద్ధాత్మ యొక్క ఆత్మావేశముతో. దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి గమనించాలి. ఇవి కాకుండా మత్తయి సువార్త మత్తయి రాశారు, మార్కు సువార్త మార్కు గారు రాశారు పేతురు గారు చెప్తే, లూకా సువార్త వైద్యుడు లూకా గారే రాశారు. లోకా అయినటువంటి ఈ యొక్క వైద్యుడైనటువంటి లూకా సువార్త మాత్రమే కాకుండా అపోస్తుల కార్యములు కూడా వ్రాసినటువంటి విషయాన్ని గమనించాలి. ఇక యోహాను సువార్త యోహాను గారే వ్రాశారు. దయచేసి గమనించాలి. ఈ 4 సువార్తలు మనకి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు క్రొత్త నిబంధనలో ఇచ్చిన కారణంగా ప్రభు యొక్క పుట్టుక మరణ పునరుత్థానాల్ని మనం లోతుగా తెలుసుకోవడానికి అవకాశం కుదిరింది. ఈ 4 సువార్తలు బాగా మీరు ధ్యానం చేయండి. ప్రభుకి సమీపస్తులుగా ఉండండి. దేవుని యొక్క కృప మీకు తోడైండునుగాక. ఆమేన్. ఆమేన్.